హాయ్ ఫ్రెండ్స్, ఇటు పక్క నుంచి తిరునాళ్ళకి రావడం జరుగుతుంది ఎక్కువ మంది. ఎందుకంటే ఈ విజయవాడ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా అక్కడ బ్యారికేడ్స్ పెట్టున్నాయి కదా, ఆ బ్యారికేడ్స్ దగ్గర కార్లు కానీ బైకులు కానీ ఆపేసి వస్తూ ఉంటారు. కొంతమంది నడిచి వచ్చే ఉంటారు. ముందుకెళ్తే రోడ్డు రెండు పక్కల కూడా ఫుల్గా షాపులు ఉంటాయి. అయితే రావడానికి రెండు పక్కల ఉంది, అటు పక్క నుంచి రావచ్చు, ఇటు నుంచి కూడా రావచ్చు. ఈ కుడివైపు నుంచి కనుక మనం వచ్చినట్టయితే ఉయ్యూరు టౌన్ కానీ లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అటు కూడా వస్తుంటారు. ఇది విజయవాడ పక్క నుంచి వచ్చేటువంటి ఎంట్రన్స్ అన్నమాట. అయితే మనం అక్కడికి ముందుకెళ్ళిన తర్వాత అన్నీ చూడొచ్చు. మనం స్టార్టింగ్ ఇల్లు ఎలా ఉంటుందంటే తిరునాళ్ళు ఉయ్యూరు తిరునాళ్ళకి వెళ్ళే వాళ్ళు అమ్మవారి దగ్గరికి గొర్రెల్ని, మేకలని, కోళ్ళని ఈ రకంగా అలంకరించి తీసుకెళ్తూ ఉంటారు. స్టార్టింగ్లో మనం చూద్దాం, ఎందుకంటే ఉదయం కాబట్టి రష్ తక్కువ ఉంది, రద్దీ తక్కువగా ఉంది, గోల గోల తక్కువగా ఉంది. అయినప్పటికీ కాస్త ముందుకెళ్తే ఈ గోల ఇట్లా మొదలవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కాలక్షేపంకు తిరిగే వాళ్ళు, దూరంగా చూస్తే రంగులు రావటం, రకరకాలైనటువంటి చిత్ర విచిత్రాలు చూడొచ్చు. ఎవరి గోల వాళ్ళ గోల గోలగా ఉంటుంది, ఎవరి గోల వాళ్ళది. అంతేకాదండి సందడి, ఎవరి సందడి వాళ్ళది అన్నట్టుగా ఉంటుంది, సందడే సందడి అన్నట్టుగా ఉంటుంది. ఉదాహరణ చూడండి, ఈ సరదాగా కాలక్షేపం ఇలా చేసేవాళ్ళు ఇక్కడ మనకు కనపడుతున్నారు, నడుచుకుంటూ సరదాగా వెళ్ళేవాళ్ళు. ఇక్కడ కొంతమంది దర్శనం చేసుకున్న తర్వాత సెల్ఫీలు తీసుకుంటున్నారు పక్కన దర్శనం అయిపోయినట్టుంది వీళ్ళది దర్శనం చేసుకోవటం. అయితే ఇక్కడ రోడ్డు సైలెన్స్గా ఉంది కదా, ఇదే మనం కొంచెం ముందు కనుక వెళ్ళి కనుక చూసినట్టు గోల గోలగా ఉంటుంది అన్నమాట. అక్కడికి వెళ్తే అనిపిస్తుంది అన్నమాట ఎవరి గోడ వాళ్ళదని చెప్పారు. సందడిగా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, సందడే సందడి సందడే సందడి అన్నట్టుగా ఉంటుంది. ఈ రకంగా కాలక్షేపం చేస్తూ నడుచుకునే వాళ్ళని మనం చూడొచ్చు. అంతేకాదు ఇక్కడ ఏదైనా కొనాలనుకున్నప్పుడు రకరకాల అన్ని వస్తువులు దొరుకుతుంటాయన్నమాట. ఈ కోళ్ళు అమ్ముతున్నాడు చూడండి, ఐస్ క్రీమ్, పక్కన స్వీట్స్, ఖర్జూరాలు అవన్నీ అన్ని షాపులు. కాలక్షేపం వచ్చి కూర్చుని అందరినీ తిలకించటానికి వచ్చి కాలక్షేపం చేసినటువంటి ఫ్రెండ్స్తో వచ్చినటువంటి వ్యక్తులు, రకరకాలైనటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉండొచ్చు ఇక్కడ. సో ఇది సందడి సందడిగా ఉండాలంటే ఇలా చేస్తుంటారు. ఈయన స్వీట్స్ అంటే జీడీల పాకం చుడుతున్నాడు ఈయన. అంతే ఇక్కడ మనం చూస్తే నిలబడి ఉన్నారు కదా, కొంతమంది పక్క వాళ్ళ నుంచి వచ్చినట్టున్నారు దర్శనం చేసుకోవడానికి. అందరూ ఒక చోటకు వచ్చి జమ అయిపోయి షాపింగ్ చేసుకుని ముందుకెళ్తారన్నమాట. అలాగే మనం కూడా ఇక్కడ ఇంకా రకరకాలు కనపడుతున్నాయి. ఈ డప్పుల్లో రంగు రంగులు డ్రెస్సులు వెళ్తున్నారు వాళ్ళు. పైన రంగుల రాట్నము అంటే జైంట్ వీల్ మీద తిరిగేవాళ్ళు. సో ఇవన్నీ పక్కన పెడితే అమ్మవారి గుడి దగ్గరలోకి వచ్చేసేసాం మనం. ఇది కాస్త ముందు ఒక ఓపిక పట్టినట్టు ఒక నిమిషంలో అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. అయితే మనం సమయం తక్కువ ఉంది, రద్దీ ఎక్కువ ఉంది కాబట్టి బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం మనం. సరేనండి. ఈ షాప్స్ ఏమైనా తీసుకోవాలంటే షాపులో ఏమైనా కొనుక్కోవాలంటే ఇక్కడ కొనుక్కొని ఇలా పట్టుకుని తీసుకెళ్ళిపోవచ్చు మనం. ఇది వెళ్ళడానికి ముందుగానే ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఇది గంగరెద్దు చూడండి, గంగరెద్దు వెళ్తుంది ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే. ఇది అమ్మవారి చూద్దాం, వీరమ్మ తల్లి. ఇది వీరమ్మ ప్రవేశ ద్వారం. పైనుంచి కిందకు ఒకసారి దర్శనం చేసుకున్నాం. వీరమ్మ తల్లికి జై అని చెప్పి ఇక్కడి నుంచి బయలుదేరదాం.